Siddipet జిల్లా హుస్నాబాద్లో కాంగ్రెస్ సీనియర్ నేత బొమ్మ వెంకన్న 6వ వర్ధంతిని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నేతలు పాల్గొన్నారు. నాగారం రోడ్డులో ఉన్న వెంకన్న విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు.
వెంకన్న గారు రెండో ఎమ్మెల్యే, తర్వాత ప్రవీణ్ రెడ్డి సాబ్ మూడో కాంగ్రెస్ ఎమ్మెల్యే, ఇలా పొన్నం ప్రభాకర్ అన్న నాలుగో కాంగ్రెస్ ఎమ్మెల్యే. ఈ నలుగురి టైంలో హుస్నాబాద్ ఆనాటి ఇందుర్తి అలాంటి హుస్నాబాద్ అభివృద్ధి అయింది. ప్రత్యేకంగా చెప్పాలంటే నిన్ననే మనం చూసినాం, 72-73 ఏళ్ల తర్వాత ఈ ప్రాంతం మన మంత్రివర్గంలో రావటం, మన ప్రభాకర్ అన్న బీసీ మంత్రి రావటం, తర్వాత ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ అవటం, వారి నాయకత్వంలో బీసీ బిల్లు పెట్టడం, అది ఒక చరిత్రాత్మకమైన బిల్లు. ఇవాళ పార్లమెంటులో దాన్ని పాస్ చేసుకుంటే తమిళనాడు తర్వాత 60-70% రిజర్వేషన్లు మన దేశంలో ఉండేటువంటి రాహుల్ గాంధీ ఏదైతే కోరుకుంటా ఉన్నాడో ఆయన స్వప్న ఇవాళ భారతదేశంలో ఉండే ప్రజలందరికీ ఉపయోగపడేటువంటి పరిస్థితి వచ్చింది. ఇవాళ బొమ్మ వెంకన్న గారు ఉంటే చాలా ఆనందపడుతుండే. వారు బొమ్మ వెంకన్న గారు ముందే ఇవన్నీ ఆలోచించి ఎన్నో కార్యక్రమాలు చేసిండు. ప్రతి పార్టీలో ఆయన అభిమానులు ఉన్నారు, ఆయన శిష్యులు ఉన్నారు. మేమంతా కూడా ఆయనతో చాలా దగ్గరగా పనిచేసినాం. కాబట్టి గెలుపు ఓటమిలు కాదు, ప్రాంత అభివృద్ధి, ప్రజల అభివృద్ధి, ఇక్కడ ఉండేటువంటి సౌకర్యాలు ఇవన్నీ చూడాల్సిన బాధ్యత తను చెప్పిండు. కాబట్టి అందరూ అన్ని పార్టీలు కూడా వచ్చిపోతా ఉన్నారు.
10 సంవత్సరాలు కూడా మనం ప్రాజెక్టు నిండుకోలేకపోయింది. ఇప్పుడు మనకు మరి మంత్రివర్యులు కూడా వచ్చి దాన్ని కూడా మళ్ళీ కోట్లు తీసుకురావడం జరిగింది. ప్రాజెక్టు నిండడం దానికి ప్రతి విలేజ్కి కూడా మన హుస్నాబాద్ లో పోస్ట్ మార్టం అంటే హుస్నాబాద్ పోయేటోళ్ళం. అటువంటిది హుస్నాబాద్ లో పోస్ట్ మార్టం రూమ్ కూడా తీసుకురావడం అయింది. డిగ్రీ కాలేజీ, పాలిటెక్నిక్ కాలేజీలు అసలు బొమ్మ వెంకన్న ఒక మున్నూరు కాపు బిడ్డ కాకుండా ప్రతి కుల సంఘాలకు అన్నిటికీ అతిథిగా పనిచేసిన బొమ్మ వెంకన్న గారికి ఆయన మన మధ్యలో లేనందుకు చాలా బాధాకరం. ఇవాళ వాళ్ళ కొడుకు కూడా మనకు అందుబాటులో ఉండడం అది కూడా సంతోషం.
ఆగరాదురా 2 నిమిషాలు
ఈ రోజు ఆయన లేడు అనేది ఒక బాధ
అన్న పడుతుంది.
దూరం పొమ్మంటా.
తెలుపుకుంటూ ఈ రోజు ఆయన విగ్రహానికి పూలమాల వేసి ముగించుకోవడం.
మెట్ట ప్రాంతమైన ఇందుర్తి ప్రాంతం రైతాంగం కోసానికి ఇక్కడ ఆరు నిమిషాలు కృషి చేసి ఒక పర్యాయం శాసనసభ్యునిగా ప్రజల సేవలు పొంది మరి వారు ఈరోజు మరి వారి వర్ధంతి కార్యక్రమాన్ని చేసుకోవడం, మరి ఈ ప్రాంతంలో ప్రతినిత్యం పేద ప్రజలకు.